శుక్రగ్రహం, శుక్రుడు, అమ్మవారన్నా ఒకటే అంటారండి. మరి వీటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏ విధంగా ఉంటుందండి?
ఇక్కడ ఏంటంటే శుక్రగ్రహం అనేది జ్యోతిష్యపరంగా మనం ఏం చెప్తామంటే ఉండే స్థానాన్ని బట్టి యోగం అది మాట్లాడుతూ ఉంటాం. అదేవిధంగా ఒకవేళ శుక్రగ్రహం బలహీన స్థితిలో ఉన్నప్పుడు అంటే ఆ గ్రహానికి బలోపేతం చేయడానికి అమ్మవారి యొక్క కటాక్షం కావాలి అని చెప్పి అమ్మవారి యొక్క మంత్ర సాధన చేయమని చెప్తుంటామన్నమాట. సో ఇక్కడ అమ్మవారి మంత్రం అనేసరికి చాలామంది ఏంటంటే ఏ అమ్మవారిని కొలవాలి, మనకున్న ముక్కోటి దేవతలో అమ్మవార్లు 3 కోట్ల మంది ఉన్నారు, ఏ పేరుతో పిలవాలి, ఏ పేరుతో చేయాలి అని ఒక మనసులో ఒక భావన కలుగుతుందన్నమాట. వీటన్నిటి ముఖ్యంగా మగవాళ్ళు అయినప్పుడు కానీ ఎవరైనప్పటికీ ముందు ఈ 4 వేదాలని సంపుటీకరణ చేస్తూ చక్కగా మన వేదమును అందించిన వేదమాత గాయత్రి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయగలిగితే అందులోనే అందరు అమ్మవార్ల యొక్క ఆశీర్వచనం ఉంటుంది అన్నమాట. అంచేది ఏంటంటే సంధ్యావందనం అనేది ప్రత్యేకంగా మన వాళ్ళు చెప్పి ఉన్నారన్నమాట. ఈ సంధ్యావందనంలో గాయత్రి యొక్క ఉపాసన చేయడం అంటే ఉంటుందన్నమాట. ఎటువంటి సంధ్యావందనం చేస్తూ అందులో ఎప్పుడైతే గాయత్రి ఉపాసన చేస్తున్నారో ఆ గాయత్రి అమ్మవారు ఎప్పుడైతే కొలుస్తామో, ఇంటి యజమాని ఎప్పుడైతే ఆ విధంగా చేస్తాడో ఇంటి ఇల్లు పాడితే శుభం జరుగుతుందన్నమాట. అంచేత ఈ శుక్రవారం అని కాకుండా ప్రతిరోజు నిత్యము ఈ గాయత్రి వేదమాత గాయత్రి అమ్మవారి యొక్క నిత్యము అమ్మవారి యొక్క మంత్ర సాధనగా చేసుకుంటూ సంధ్యావందనం చేసుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా దాని ఫలితంగా ఏంటంటే ఇంట్లో అందరికీ చక్కటి శుభమైన స్థితి ఏర్పడడం జరిగే అవకాశం అనమాట. ఈ ప్రయత్నం చేయాలి. ఒకవేళ మనకు ఈ సంధ్యావందనం చేసుకునే విధానం తెలియనప్పుడు ఏంటంటే చక్కగా అమ్మవారి యొక్క గాయత్రి మంత్రాన్ని నిత్యము ఒక 10 నిమిషాలు అలాగ ఒక చోట స్నానం చేసుకున్న తర్వాత పద్మాసనం చేసుకుని చక్కగా ఉపాసనా పద్ధతిలో కాకపోయినా మెడిటేషన్ ఫామ్లోని చక్కగా మంత్ర సాధన చేయడం ప్రయత్నం చేయగలిగితే దాని ప్రభావంలో కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తాం.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిషాలయం, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 888555147, 888555148, 9963267500, 9396772133.